హలో హాయ్ అండి, బాగున్నారండి? నేను ఇప్పుడు దోసకాయ తొక్కు పచ్చడి తయారు చేయడం చూపిస్తున్నాను. దోసకాయ అంటే దోసకాయకి మనం పైన చెక్కు తీసేస్తాం కదండి, ఆ చెక్కు మామిడికాయ కలిపి పచ్చడి. అయితే దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదా మానేసుకోవచ్చు, మీ ఇష్టం. దోసకాయని ఇలా ఎండలో పెట్టుకోవాలి మనం ముక్కల కింద కట్ చేసుకొని. ఒక్క గంట అయితే ఎండలో పెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు పెట్టక్కర్లేదు. ఒక్క గంట అయితే కొంచెం తడి ఆరేంత వరకు అంతే. దాన్ని కచ్చాబచ్చాగా మిక్సీలో మిక్స్ ఆడుకోవాలి. అలాగా చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. మామిడికాయ ముక్కలు దోసకాయ ముక్కలు కూడా అలా ఆడుకోవాలి. అలా ఆడుకుని మనం మూడు కూడా మూడు సమభాగాల్లో కలుపుకోవాలి చక్కగాని. అయితే మనం పప్పులోని దోసకాయ వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మిగిలిపోయిన పైన చెక్కు తీసేస్తాం కదండి, ఆ చెక్కుతో చక్కగా మనం పచ్చడి చేసుకోవచ్చు మామిడికాయ కలిపి. అంటే మామిడికాయ సీజన్ అనే కాదు, ఉత్తి సమయంలో కూడా మనం చేసుకోవచ్చు. మనకు పునసకాయ వస్తుంది కదా, ఆ పునసకాయ వచ్చినప్పుడు ఆ పునసకాయని మామిడికాయని అందులో వేసుకొని మనం దోసకాయ చెక్కులో వేసుకొని చేసుకోవచ్చు. దోసకాయ చెక్కు తీయకుండా కూడా చక్కగా చెక్కుతో ముక్కలు కోసుకొని కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, లేదా ఉత్తి చెక్కు కూడా చేసుకోవచ్చు. దోసకాయ చెక్కు చాలా బలం, ఎక్కువ విటమిన్స్ ఉంటాయి మనకు దోసకాయలోని. అందుకోసం చెక్కు అయితే అసలు పాడవేయద్దు. చూసారా, మామిడికాయని కూడా ఇలా మనం కచ్చబచ్చగా మిక్స్ కొట్టుకోవాలి. మిక్స్ కాకపోతే మనం దంచుకున్నా సరే మంచిదే, దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కచ్చాపచ్చాగా. ఇప్పుడు దంచేంత ఓపికలు ఇప్పుడు ఎవరికి ఉన్నాయండి అసలు అని, ఓపిక లేదు, సమయం కూడా లేదు అస్సలు అని. పూర్వం అంటే మన అమ్మమ్మలు నానమ్మలు వడ్లే దంచేవారు, ధాన్యం దంచేవారు. ఇప్పుడు మనకు అలా కాదు, అంత ఫాస్ట్ టైం అయిపోయింది. అందుకు కొంచెం అలా మిక్స్ చేసేసుకోవాలి. లైట్ లైట్గా బాగా కూడా మిక్స్ కొట్టకూడదు. చూడండి, కచ్చాపచ్చగా నేను ఎలా అయితే చేసానో అలా చేసుకోవాలి. 3 కప్పులు తురుముకి చూడండి, 1 కప్పు కారం, 1 కప్పు ఆవపిండి, లైట్గా 1 కప్పు సాల్ట్కి 1 కప్పు తగ్గించాలి కొంచెం, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు అది చూసారు కదా, మెంతులు వేసుకొని మనం మూడు కూడా చక్కగా వెల్లుల్లిపాయ రేకలు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, 3 3 కప్పులు అయ్యింది. ఆయిల్ వేసి కలపాలి. అయితే ఆయిల్ ఎక్కువగా వేయకూడదు, చాలా అంటే చాలా తక్కువగా వేసి కలపాలి. కలిపిన తర్వాత మనకి మళ్ళీ మూడో రోజు నాడు మళ్ళీ తీసి మనకు అప్పుడు ఫుల్ ఆయిల్ వేసుకొని మనకు సరిపడినంత ఆయిల్ వేసుకొని అప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. పచ్చడి అయితే చాలా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఎప్పుడూ చేస్తుంటాను. నేను అసలు సమ్మర్ అనే కాదు, మన పునసకాయ దొరికిన సమయం అంతవరకు కూడా నేను చేస్తాను. దోశల్లోకి, ఇడ్లీలోకి, మనకి రైస్లోకి, ప్రతి దాంట్లోకి కూడా బాగుంటుంది. ఒక దాంట్లోకి అనేసి కాదు, చక్కగా మనకి గ్రేవీలాగా వస్తుంది. పచ్చడి తయారైన తర్వాత మీకు చూపిస్తాను, చూద్దరు కానీ. చూడండి, చక్కగా ఇలాగైతే కలుపుకోవాలి కొంచెం మెంతులు వేసుకుని. అయితే ఫస్ట్ ఇంకోటి ఏంటంటారా, ఈ పచ్చడి చాలా మనకి చలవ చేస్తుంది, వేడంటూ చేయదు. ఆవపిండి ఆవకాయ పచ్చడి మనకి వేడి అంటారు, ఇందులోనే ఆవపిండి వేస్తున్నాము, కానీ మనకు దోసకాయ వేయటం వలన ఇది చాలా చలవ, ఎవరైనా సరే తినచ్చు. మనకు సంవత్సరం పొడుగునా కూడా తయారు చేసుకుని తినచ్చు, అప్పుడు ఇప్పుడంటే ఏమి ఉండదు.
ఇలా కాకుండా మనకు ముక్కల ప్రకారంగా ముక్కల్లాగా కూడా మనం కోసుకొని చేసుకోవచ్చు చక్కగానే. అది కూడా టేస్ట్గా బాగుంటుంది. ఒకసారి అలాగే కూడా నేనైతే చేస్తుంటాను. ముక్కల ప్రకారం కూడా చేసుకోవచ్చు. చక్కగా దోసకాయ ముక్కల్ని కట్ చేసుకొని, మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకొని రెండు కలిపి కూడా మనం పచ్చడి పెట్టుకోవచ్చు. ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. చాలా అయితే చాలా తక్కువగా వేయాలి ఆయిల్. మనకి మూడో రోజు నాడు ఎక్కువ కలుపుకొని వేసుకోవాలి. ఇది చూడండి, కలిపిన దాన్ని మనం ఇలాగా ఒక కంటైనర్ డబ్బాలో పెట్టుకోవాలి, లేకపోతే జాడీలో కానీ ఏదైనా చేసేలా కానీ ఎందులోనే పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు మూడో రోజుకి చూసుకోవాలి. చూసుకుంటే పచ్చడి అప్పుడు కరెక్ట్గా అణిగి ఉంటుంది చక్కగానే. చూడండి పచ్చడి అయితేని చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదనేది కూడాని ఈ రెసిపీ. చూడండి చక్కగానే. ఇలా మరిన్ని రెసిపీస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేస్తే చాలా వీడియోస్ అయితే చూడవచ్చు చక్కగానే. చూడండి, చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. నేను చాలా రకాల రెసిపీస్ పెట్టాను. నేను నా ఛానల్ వచ్చి కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఏంటంటారా, cooking, gardening, temples, baby care, kitchen home ప్రతిదీ కూడా ఉంటాయి నా ఛానల్లోని. చూసారు కదా, ఇదిగో ఇలా ఆయిల్ వేసుకున్నాను. మూడో రోజు నాడు తీసి ఫుల్గా ఇలా ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకున్న తర్వాత చాలా చక్కగా మనకి మంచి గ్రేవీ కింద ఉంటుంది పచ్చడి అయితే. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఎంత టేస్టీగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తక్కువ కొలతలతో పెట్టుకోండి, ఒకసారి మీకే టేస్ట్ తెలిస్తే చాలా బాగుంటుంది. చూడండి పచ్చడి ఎంత బాగున్నదో చూసారు కదా. అది మనకి రెడీ అయ్యేసరికి చూడండి ఎంత గ్రేవీ కింద తయారయ్యిందో. చాలా అయితే చాలా బాగుంటుంది. మరీ పేస్ట్ కాదు, చక్కగా కచ్చాపచ్చాకని చక్కగా గ్రేవీగా రెడీ అయింది.